హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. Rythu bharosa ఏదైతే వానాకాలం అదేవిధంగా యాసంగి సీజన్ సంబంధించి నిధులు అనేది జమ అవుతున్నట్లు, నేటి సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. గత ప్రభుత్వంలో ఎటువంటి రూల్స్ లేకుండా అందరికీ రైతు బంధు పైసలు ఇవ్వడంతో ఇక ప్రభుత్వం పైన ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అప్పనంగా అందరి ఖాతాలో అయితే జమ చేశారని, అధికారంలో వచ్చిన వెంటనే డబ్బులు అనేది ఎకరానికి ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. అందుకు అనుగుణంగానే ఇటీవల కాలంలో సంక్రాంతికి వేస్తామని, అదేవిధంగా దీపావళి, ఇప్పుడు క్రిస్మస్ అయిపోయి నెక్స్ట్ కొత్త సంవత్సరం రానే వచ్చింది. ఈ తరుణంలో అసలు Rythu bharosa సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఈ రోజు అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే రైతులకు మరో పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందనమాట. రైతు రుణమాఫీ ఇంకా కాని వారికి కూడా ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏం చేసిందంటే పెద్ద ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేసి మొత్తం ఇరవై ఒక్క వేల కోట్లను ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో మూడు విడతల జమ చేసిన తర్వాత పడని వారికి టెక్నికల్ ఇష్యూగా నాలుగు ఆప్షన్ ఎంచుకొని రైతులకు కూడా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేసింది. డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి లోపు ఈ కొన్ని సాంకేతిక ఇష్యూలు ఉన్న వారికి డబ్బులు అనేది జమ అవుతున్నాయి కదా. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ముగిసింది. అయితే ఇందులో మరో ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీళ్లకు డబ్బులు కూడా రాకపోవచ్చు అని చెప్పేసి ఏదైతే ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికి డబ్బులు రావు, ఎవరికి వస్తాయి అని చెప్పేసి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు డబ్బులు అనేది కంప్లీట్ గా మన అకౌంట్ లో అయితే జమ కాబోతుంది, అది కూడా ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఏమైనా కొత్త రూల్స్ ప్రకారం ఈ విధంగా ప్రభుత్వం ముందుకు చేయబోతుంది డబ్బులు అనేది, ఎలాంటి బ్యాంక్ అకౌంట్ లో ఎలాంటి ఏ జిల్లాల్లో ముందుగా రిలీజ్ చేయబోతుంది ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం మోదీ సర్కార్ శుభార్త చెప్పిందనమాట. ఇందులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కనీస మద్దతు ధరను పెంచుతూ వివిధ పంటలకు సంబంధించి ఆ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా ఏదైతే ముడి జాటు ఎంఎస్ఎంపి మునుపటి కంటే క్వింటాకు మూడు వందల పదిహేను రూపాయలు పెంచింది. అదేవిధంగా మిగతా ఏదైతే పంటలు ఉన్నాయో వాటి కూడా పెంచిందనమాట. సో ఇది కేంద్రం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. చిన్న అప్డేట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఏదైతే ఇరవై ఒకటి తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఫీల్డ్ వెరిఫికేషన్లో ఎలాంటి పథకాలు వచ్చాయి, ఎలాంటి పథకాలు రాలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే లిస్ట్ అనేది రిలీజ్ చేసింది కదా. అయితే ఇందులో కొన్ని సమస్యలు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ అభ్యంతరాలకు సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు మరో ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో లిస్టులో ఉన్న వారి పేర్లలో కొంతమందికి ఏమో తప్పుగా ఉన్నాయని, కొంతమందికి ఏమో అనర్హులుగా కూడా గుర్తించారని చెప్పేసి ఇలా లిస్ట్ రావడంతో ఆ లిస్టుకు సంబంధించి ఫైనల్ కాదని చెప్పి ఈరోజు ఆ తాజాగా మంత్రి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నలభై వేల కార్డులు ఇస్తే తాము అధికారంలో వచ్చిన వెంటనే ఇప్పుడు నలభై లక్షల కార్డులు అయితే అందిస్తున్నాం. ఏదైతే లిస్ట్ ఉందో అవి వెరిఫికేషన్లో భాగంగానే చెప్పారు, కానీ అది పూర్తిగా అదే లిస్ట్ అని ఫైనల్ అని కాదు. కానీ రాష్ట్రంలో మరోసారి ఏదైతే ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి ఆ రైతు ఏదైతే లకు సంబంధించి రైతు బంధు కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా, ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి కొత్త రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం జారీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు యాభై శాతం రాయితీ సబ్సిడీ కింద పంపిణీ చేయాలని చూస్తున్నారు. యంత్ర పరికరాలు అంటే ట్రాక్టర్కు ఏదైతే పంటకు సంబంధించి ఉంటాయో వీటికి సంబంధించి ఒక స్కీమ్ అయితే తీసుకురాబోతుందన్నమాట. ఇందుకు సంబంధించి కేంద్ర సహకారంతో రాష్ట్రాల వాటా మొత్తం కలుపుకొని నలభై కోట్లతో ఈ పరికరాలను ఆగ్రోస్ ద్వారా పరికరాలు పంపిణీ చేసేవారు. సో ప్రభుత్వం ఏదైతే యాసంగి సీజన్కి సంబంధించి ఇటీవల కాలంలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల వరకు సాగైందని లిస్ట్ వచ్చిందనమాట. యాభై నాలుగు లక్షల ఎకరాల పంట సాగు చేస్తున్నారు. అందులో నలభై లక్షల వరకు వరి సాగు చేశారని, మిగతావి పత్తి, వరి ఇలా పొగాకు అనేది చిరుధాన్యాలు అయితే సాగు చేసినట్లు. సో మొత్తం మీద అయితే అంటే ఇప్పుడు సబ్సిడీ ఏమి ఇస్తారంటే హార్వెస్టర్లు, పవర్ టిల్లర్లు కావచ్చు, ఎంబీ నాగళ్ళు, తైవాన్ స్ప్రేయర్లు, గడ్డి కట్టేలు కట్టే ఆ బెలర్ యంత్రాలు, రోబో వెట్టర్లు, పత్తి తీత, మామిడికాయ తెంపేటువంటి మిషన్ కావచ్చు, పసుపు ఉడికించేటివి, మొక్కజొన్న ఒలిచే యంత్రాలు పంపిణీ చేయనున్నట్లు. ఇది కూడా యాభై శాతం మేర అయితే ప్రభుత్వం అయితే సబ్సిడీ కింద ఇవ్వనున్నారనమాట. సో ఇక దాంతోపాటు కొన్ని ప్రాంతాల్లో అయితే నలభై శాతం కింద ఇనుప నాగాలు కూడా, ట్రాక్టర్ పరికరాలు, కలుపు తీసే యంత్రాలు, ఇవన్నీ టార్పులిన్లు అయితే వ్యవసాయ శాఖ ద్వారా మంజూరు చేయాలని. ఇక ఏదైతే గత ప్రభుత్వంలో ఎలాంటివి ఇవ్వకున్నా తాము అధికారంలో వచ్చిన వెంటనే ఇలాంటివి కూడా ఇస్తున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఫైనల్గా రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి చెప్పింది ఏంటంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మీకు రైతు భరోసా అనేది ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి జనవరి నుంచే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కానీ కొంత ఇరవై ఒకటి తారీఖున గ్రామ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో అయితే లిస్టు చదవకపోవడం, కొన్ని గ్రామాలు అయితే లిస్ట్ అయినా ఎత్తుకోకపోవడం, కొన్ని గ్రామాల్లో అయితే రాజకీయాలు నడవడం, ఇలాంటి కొన్ని పరిస్థితులు అయితే నిజమైన సాగు చేసే లబ్ధిదారులకు రాకపోవడం, కొంతమంది రేషన్ కార్డు రాలేదని డబుల్గా ఉన్న వారికి పేర్లు వచ్చాయని చెప్పేసి ఇలా ఇక ఏదైతే పది ఎకరాలు ఉన్న వారికి, బిల్డింగ్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చాయని చెప్పేసి, ఊర్లో ఉన్న వారికి రేషన్ కార్డు రాలేదని చెప్పేసి ఇలా నానా విధాల ఇలా తీవ్రంగా మండిపడటం అది ప్రజల నుండి ఉండేటువంటి హక్కు కాబట్టి ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా తాము స్వీకరిస్తామని చెప్పేసి ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే తెలియజేశారనమాట. ఇక రుణమాఫీ సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం రుణమాఫీ అయితే చేసింది కదా, మరి మిగిలిపోయిన వారి పరిస్థితి ఏంటన్నప్పుడు మార్చిలో మరోసారి షెడ్యూల్ అనేది రిలీజ్ చేయబోతున్నారట. మార్చిలో మనకు ఈ రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే రుణమాఫీ అయితే చేసే బాధ్యత తాము తీసుకున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పుడు ఎకరానికి ఎంత పడుతుందో అని చెప్పి చాలా మంది డౌట్ ఉన్నాయి. అయితే ప్రభుత్వం నుంచి తాజాగా సమాచారం ప్రకారం ప్రభుత్వం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతుంది. ప్రత్యేకంగా రైతు భరోసాకే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు కాబట్టి ఈసారి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికి అది వాస్తవమా కాదనేది దాదాపు ఇంకా రెండు మూడు రోజుల్లో మన అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అయితే అవుతాయి అనమాట. ఆ రోజు ఇరవై ఆరు తారీఖునే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఒక ఎకరం రెండు ఎకరాలు ఇలా ఫస్ట్ రోజు నాలుగు ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఇందిరమ్మ ఇళ్ల పత్రాలు ఇస్తారు, వ్యవసాయ కూలీలకు కూడా డబ్బులు వారి అకౌంట్లో అయితే జమ చేస్తారనమాట. ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి రైతు భరోసా. అదే కూడా రైతులకు మరో కండిషన్ ఏంటంటే లిస్టులు అనేది మారిపోతాయి అన్నమాట. ఇప్పుడున్న పేరు కాకుండా ఈ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు అంటే రేపటి వరకు మొత్తం లిస్ట్ అనేది కొన్ని మారిపోతాయి పూర్తిగా. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులు ఏం చేస్తారంటే ప్రభుత్వం వాటిని ఫైనల్ చేసి ఎవరికి ఇస్తారు ఏందనేది ఇక ఫైనల్ అవుట్పుట్ అయితే రాబోతుంది. ఆ రైతు భరోసా సంబంధించి కూడా సేమ్ అదే ప్రాసెస్ అయితే కొనసాగే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పథకాలు, అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాలు, కొత్త నిర్ణయాల ప్రకారం రైతు భరోసా అంటే గతంలో భూభారతి లేదు, ఇప్పుడు ధరణి ఉండే ఆ ధరణి తీసేసి భూభారతి ఉంది. ఆ భూభారతిలో ఎవరైతే లిస్ట్ ఉందో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయి. కండిషన్ ఏంటంటే వ్యవసాయం చేసి ఉండాలి. అది కూడా ఎక్కడ కూడా చెప్పలేదు సీలింగ్ విధానం విధిస్తామని. మీరు ఎన్ని ఎకరాల వరకు వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాల వరకు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకట చిన్న సన్నకారు రైతులకు ప్రాధాన్యత ఎక్కువగా కేటాయించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి యాభై లక్షల్లో విస్తీర్ణంలో సాగైందనమాట. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చినా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు కాబట్టి ఈసారి ఆ డబ్బులు ఒకేసారి ఇవ్వాలని చూస్తున్నారన్నమాట. త్వరలోనే ఎలక్షన్లు అయితే రాబోతున్నాయండి. ఏదైతే మంత్రి సీతక్క కూడా తెలియజేయడం జరిగింది. అది ఎలా అంటే దావోస్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీ కులగణన సంబంధించి సర్వే అనే రిపోర్ట్ అందించి తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లకు వెళ్ళడానికి ప్రభుత్వం ఫిబ్రవరి ఎండింగ్ అయితే ఉండే ఛాన్స్ ఉన్నట్లు వినిపిస్తుంది అనమాట. రైతు భరోసా సంబంధించి మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంచుకోండి, అప్పుడే మాత్రం డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగిందండి.